రాజస్థాన్లోని థార్ ఎడారి చుక్క నీరు దొరకని ప్రదేశం. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందల సంవత్సరంలో తీవ్రమైన కరువు వచ్చింది. అది చూసి చలించిన బికనీర్ మహారాజు గంగాసింహ్జీ రాథోడ్ ప్రజల బాధలను తీర్చడానికి ఎడారి ప్రాంతంలో బికనీర్ వరకు ఒక కాలువను తవ్వించారు. అది ఆసియాలోనే అతిపెద్ద కాలువ. దానికి గంగా నహర్ అని లేక గంగా కాలువ అని పేరు పెట్టారు. ఆ కాలువ పనులు ఫిఫ్త్ డిసెంబర్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ప్రారంభించారు. దాన్ని twenty sixth October nineteen twenty seven నుండి వాడటం ప్రారంభించారు. దీనికి పంజాబ్లోని సట్లెజ్ నది హరికే బ్యారేజ్ నుండి నీరు తీసుకొని అక్కడి నుండి బికనీర్ వరకు కాలువ తవ్వారు. దానికోసం బ్రిటిష్ వారితో పోరాడి సాధించారు. గంగాసింగ్ రాథోడ్ గారికి మార్వాడా భగీరథుడని పేరు. ఆయన ఆ కాలువకై తన సర్వాన్ని సమర్పించి కాలువ తవ్వించారు. విశేషమేమంటే ఆరు వందల యాభై కిలోమీటర్ల పొడవునా కాలువ కింద రాగి ప్లేట్లను అమర్చి కాలువకి ఇరువైపులా లైమ్ స్టోన్ రాళ్లతో రివిటింగ్ చేయించారు. నీరు ఇసుకలో ఇంకిపోకుండా ఈ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇదే కాలువకు మొదటి దశ మరమ్మతులు చేయించడానికి వందల కోట్లు కేటాయిస్తున్నారు. రెండవ దశకు ఎంత అవుతుందో తెలియదు. అంటే అసలు కాలువ నిర్మించడానికి వంద సంవత్సరాల క్రితం ఎన్ని వేల కోట్ల రూపాయలు మహారాజా గంగాసింగ్ గారు ఖర్చు చేశారో ఊహించండి. ఈ కాలువ వలన పదకొండు లేక పన్నెండు జిల్లాలకు తాగునీరు, సాగునీరు అందుతోంది. ఈరోజు నవ్య బికనీర్ ఇలా ఉంది అంటే అది గంగాసింహజీ రాథోడ్ గారి చలవే. అయితే కానీ ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా ఎవరో చేసిన దాతృత్వాన్ని ఇంకొకరు దొంగిలించడం మన దేశంలో ఎప్పుడూ జరిగేదే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఆకస్మికంగా ఆ కాలువ పేరును ఇందిరాగాంధీ కెనాలుగా మార్చేశారు. దీన్నే సొమ్మొకరిది సోకొకరిది అంటారు. Thank you.